Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం తినే స్వీట్కి తగ్గట్టుగా చేసుకున్నారంటే ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇది కనుక రోజు ఒకటి తిన్నామంటే హెయిర్ గ్రోత్ అవుతుంది, అలాగే బ్లడ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. మనం ఏ ఆకుకూరలు కూడా తినాల్సిన అవసరం లేకుండానే మన బ్లడ్ అయితే చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేనైతే కొన్ని dry nuts and dry fruits కలిపి తీసుకున్నాను. ఇలా తీసుకున్న డ్రై నట్స్ అన్నీ కూడా ఇలా పప్పు గుత్తితో కానీ చేతితో కానీ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూసారు కదా, బాదం అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. నైఫ్తో కట్ చేయడానికి ఎక్కువ పాసిబుల్ అవ్వదు కదా ఫ్రెండ్స్, అందుకే పప్పు గుత్తితో చిదుముతున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే అన్నీ కూడా వాల్నట్స్, కాజు, ఈ బాదం ఈ మూడింటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేశాను. వాల్నట్ అయితే చేత్తో తుంచినా వచ్చేస్తుంది. వాల్నట్ తినడం అంత ఈజీగా ఉండదు కదా ఫ్రెండ్స్. కాజు బాదం డైరెక్ట్గా కూడా తినగలుగుతాం, కానీ వాల్నట్ అయితే తినలేము. అందుకోసం అయితే ఇలా డ్రై నట్స్తో చేసిన లడ్డు లాగా కానీ లేదంటే ఏదైనా ప్రోటీన్ షేక్లో కానీ ఈ వాల్నట్ని యూజ్ చేసుకొని తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నైట్ కానీ మార్నింగ్ కానీ ఈ ప్రోటీన్ షేక్ తీసుకున్నామంటే ఆకలి అనేది వేయదు. వెయిట్ లాస్కి చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. లేదంటే మన ఛానల్లో ఒకటి ప్రోటీన్ షేక్ ఎలా చేయాలో కంప్లీట్ వీడియో ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని కూడా ఒకసారి విజిట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక గుప్పడి వరకు తీసుకున్న కాజుని వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని కూడా ఇలా విడదీసి తీసుకున్నామంటే తొందరగా రోస్ట్ అవుతాయి. ఇలా రోస్ట్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత కట్ చేసుకున్న ఈ బాదం కూడా వేసుకొని పొడి పొడి లేకుండా చేసుకొని ఎక్కువ పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. పొడి పొడిగా వచ్చింది అంటే వేస్ట్ అవుతుంది, లేదంటే డ్రై రోస్ట్ చేసేటప్పుడు మాడిపోతుంది. చూసారు కదా, ఇలా మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకొని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న వాల్నట్ని కూడా వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఈ మూడింటిని కూడా లో ఫ్లేమ్లోనే, కాస్త టైం ఎక్కువ తీసుకున్నా కూడా లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసేటప్పుడు మనం ఆయిల్ ఏమాత్రం యూజ్ చేయొద్దు. ఆయిల్ అంటే నెయ్యిని ఏమాత్రం యూజ్ చేయొద్దు. ఒకవేళ మనం నెయ్యితో గనక ఫస్టే వేసి రోస్ట్ చేసామంటే నెయ్యి అంటిన చోటే ఎక్కువగా రోస్ట్ అవుతుంది. అలా కాకుండా ముందే డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్న అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా ఫ్రెండ్స్, వీటిని కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసి ఆ తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల నిండా వరకు నెయ్యిని వేసేసుకొని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో నెయ్యిలో ఫ్రై చేసామంటే టేస్ట్ బాగుంటాయి. మరి ఎక్కువ నెయ్యి వేయకూడదు, ఎందుకంటే మనం ఫ్లాక్స్ సీడ్స్ వేస్తున్నాం కదా, దీంట్లో ఆయిల్ ఎక్కువగా బయటికి వచ్చేస్తుంది. మిగిలిన వాటిలో కూడా వస్తుంది, కానీ ఫ్లాక్స్ సీడ్స్లో ఎక్కువగా వస్తుంది. కాబట్టి 3 టేబుల్ స్పూన్ల నిండా వరకు నెయ్యిని వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
చూసారు కదా, అదే ప్యాన్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల నిండా వరకు కర్బూజా గింజల్ని కూడా వేసుకోవాలి. ఇవి కాస్త చిటపట్లాడుతున్నప్పుడు తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం నేతిలో ఫ్రై చేసుకుందాం. ఇప్పటిదాకా అన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, డ్రై రోస్ట్ చేసిన వాటన్నింటిని కూడా ఇప్పుడు నేతిలో వేసి రోస్ట్ చేద్దాం. ఇలా నేతిలో వేసి చేయడం వల్ల లడ్డూకి మంచిగా ఫ్లేవర్ వస్తుంది. నెయ్యి ఫ్లేవర్ వస్తుంటే గుమగుమలాడుతుంది కదా, అందుకోసం అయితే 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, నేతిలో కూడా వేగించి అదే ప్లేట్లోకి వేసుకొని బాగా చల్లార్చుకోవాలి. ఏమాత్రం వేడి లేకుండా కంప్లీట్గా చల్లబరుచుకొని పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడైతే నేతిలో వేగించిన డ్రై ఫ్రూట్స్ని తీసిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల నిండా వరకు తీసుకున్న తెల్ల నువ్వులని వేసి మిగిలిన నెయ్యిలోనే చిటపటలాడేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసేయమంటే ఇవి చిన్న చిన్నగా ఉంటాయి కదా, వేడికి తట్టుకోలేక బయటపడుతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే మిగిలిన నెయ్యిలోనే ఈ నువ్వులను అయితే రోస్ట్ చేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇలా రోస్ట్ చేసిన వీటన్నింటినీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఏమాత్రం నీళ్లు వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇందులో ఫ్లాక్స్ సీడ్స్ వేసాం కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఎక్కువగా ఆయిలీగా వచ్చింది ఈ పిండి అయితే. ఈ వచ్చిన దాన్ని అంతటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. చూసారు కదా, ఇలా చేత్తో తీసి కానీ స్పూన్తో తీసి కానీ ప్లేట్లోకి వేసుకుందాం. ఆ తర్వాత అదే మిక్సీ జార్లోకి చిన్నగా కట్ చేసుకున్న డేట్స్, కిస్మిస్ అలాగే కివి ఫ్రూట్స్ని కూడా చిన్నగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా కాకపోయినా కాస్త బరకగానైనా గ్రైండ్ చేసి తీసి పెట్టుకున్న మిశ్రమంలోకి వేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను స్వీట్నెస్ కోసం అయితే కివి, డేట్స్ అలాగే కిస్మిస్ని యూస్ చేసుకున్నాను. ఈ మూడింటి కాంబినేషన్లో ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం తినే స్వీట్కి తగ్గట్టుగా ఈ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకొని ఈ పిండిలోకి వేసుకొని కలిపేసుకుందాం. ఈ కివి డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఫ్రూట్స్ అయితే మనకి ఈజీగానే అవైలబుల్గా ఉంటాయి ఎప్పుడంటే అప్పుడు. కానీ ఈ డ్రై ఫ్రూట్స్ కూడా డ్రై ఫ్రూట్ షాప్లో ఈజీగానే దొరికేస్తూ ఉంటాయి. అక్కడ మనకి నచ్చినవి తెచ్చుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 100 గ్రామ్స్ వరకు తెచ్చుకున్నాను, కానీ ఒక 3 వరకు మాత్రమే కివి ఫ్రూట్స్ని యూస్ చేసుకున్నాను. ఇవి కాస్త పుల్లగా ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పి తీసుకున్నాను. మిగిలినవన్నీ కూడా డేట్స్ అండ్ కిస్మిస్తోనే స్వీట్నెస్ కలిగేలాగా చూసుకున్నాను.
ఇందులోకి ఒక 4 ఇంగ్రీడియంట్స్ మాత్రమే గ్రైండ్ చేసుకున్నాను. వాల్నట్, కాజు, బాదం, అవిసె గింజలు, ఈ నాలుగింటిని ఫైన్గా గ్రైండ్ చేసుకొని మిగిలిన కర్బూజా అండ్ నువ్వులని రెండు కూడా నట్స్గానే వేసుకున్నాను. తినేటప్పుడు పంటికి తగిలితే చాలా బాగుంటుంది కదా అని చెప్పి. చూసారు కదా, ఇలా అంతా మెత్తటి ముద్దలాగా కలిపేసుకోవాలి. దీంట్లో వాటర్ అయితే యూస్ చేయొద్దు. ఇందులోకైతే ఏమాత్రం బెల్లం చక్కెర కూడా యూస్ చేయలేదు ఫ్రెండ్స్. కేవలం డేట్స్ అండ్ కిస్మిస్లో ఉన్న స్వీట్తోనే స్వీట్గా ఉండేలాగా చూసుకున్నాను. నాకైతే ఏమాత్రం స్వీట్ సరిపోతుంది, మరి ఎక్కువ స్వీట్ కూడా తినలేము కదా, అందుకోసం అయితే ఇలా ఈ రెండింటిని వేసుకున్నాను. ఇంకా కావాలి అనుకుంటే వీటిని పెంచుకోవాలి, లేదంటే చక్కెర కానీ బెల్లం కానీ యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మెత్తగా కలిపేసుకొని చిన్న చిన్న ముద్దలాగా తీసుకొని చిన్న ఉండలాగా చుట్టేసుకోవాలి. చూసారు కదా, ఇంత చిన్న ఉండలు అయితే చేయగలిగాను. మొత్తంగా నాకైతే ఒక 9 వరకు అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. వీటిని మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచి తీసుకునే కన్నా తక్కువ చేసుకొని అప్పుడప్పుడు చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయని ఈ విధంగానైతే చేసేసుకున్నాను. ఇలా రోజుకు ఒకటి తీసుకున్నా సరే మనకి కావాల్సినంత బ్లడ్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. అలాగే మనకి ఎక్కువ ఫుడ్ తినాల్సిన అవసరం కూడా లేకుండా స్టమక్ అయితే ఈజీగా ఫుల్ఫిల్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంత సింపుల్గా ఈ డ్రై నట్స్ ఉండలు అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మరి ఇప్పటివరకు నాకు యూట్యూబ్లో సపోర్ట్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అలాగే తోటి యూట్యూబర్స్ అందరికీ చాలా thanks అండి. ఇంకా కూడా మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేశారు, కొందరైతే అన్సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్. వారు ఎవరో తెలియదు కానీ అన్సబ్స్క్రైబ్ చేయకండి, ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్టు మాకెంతో హోప్ని కలిగిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేస్తున్న నా తోటి యూట్యూబర్స్ అందరికీ కూడా మంచి జరగాలని, మంచిగా మనీ ఎర్న్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా నన్ను అలాగే బ్లెస్ చేయండి. నాకు టైం ఉన్నప్పుడు అయితే నేను ఖచ్చితంగా విజిట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేస్తాను. Thank you for watching.